కృష్ణ వైష్ణవిల శోభనానికి అన్నీ అరేంజ్ చేస్తారు. ఇక కృష్ణ వైష్ణవి వాళ్ళిద్దరూ కూడా బెడ్ మీద కూర్చుంటారు. ఇక వైష్ణవి చేయి పట్టుకొని కృష్ణ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి వెన్నెల ఇది, ఏంటి ఎప్పుడు నీ చేయి పట్టుకున్నా నిన్ను తాకినా ఒక స్పార్క్ అంటూ వచ్చేది, ఇప్పుడు ఆ స్పార్క్ నాకు కనిపించడం లేదేంటి అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కృష్ణ అయితే అలా చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి వెన్నెలను పట్టుకుంటే ఎన్నాళ్ళు నాకు ఏదో తెలియని ఫీలింగ్ కలిగేది, కానీ ఇప్పుడు అలాంటి ఫీలింగ్ లేదే అని చెప్పి చేతిలో నుండి చేయి తీసేస్తాడు. అది విని వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయ్యి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు అలా ఏమనుకోకు, ఇప్పుడు మనం కలిసే ఉండాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కృష్ణ అయితే సరేలే అని చెప్పి తన చేతిలో నుండి చేయి తీసేసి బెడ్ మీద నిద్ర వస్తుంది అని చెప్పి బెడ్ మీద నిద్రపోతూ ఉంటాడు. ఇంతలో వైష్ణవి అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి కృష్ణ పడుకుండిపోయాడేంటి, ఛ ఇప్పుడు ఎలాగోలా ఈ ఒక్క రాత్రి గడిచిపోతే సరిపోదును అనుకున్నాను, కానీ నా శోభనం జరగకుండానే కృష్ణ పడుకుండిపోయాడు, ఛ ఏం చేస్తానో నేను మాత్రం తెలుగేసి ఉండి ఏం చేయలేను కదా అని చెప్పి వైష్ణవి కూడా కృష్ణ పక్కన బెడ్ మీద పడుకుండిపోతుంది. ఇక ఉదయం అయ్యాక వరలక్ష్మి వాళ్ళైతే డోర్ కొడుతూ ఉంటారు. ఏమైందో ఏంటో ఎలా ఉన్నారో అని చెప్పి వరలక్ష్మి సుధా వీళ్ళైతే డోర్ కొడుతూ ఉంటారు. ఇక వెన్నెల వెన్నెల అంటూ డోర్ కొడుతూ ఉంటే అక్కడ ఉన్న వైష్ణవి ఒక్కసారిగా మెలకువ వచ్చి, అమ్మో ఇప్పుడు కానీ అమ్మ వాళ్ళకి ఇలా కనిపించానంటే వీళ్ళకి అనుమానం వచ్చేస్తుంది, మా ఇద్దరికి శోభనం జరగలేదని వీళ్ళకి తెలిసిపోతుంది, ఎలాగైనా సరే నేను చెల్లా చెదురు చేసేసి మా ఇద్దరికి శోభనం జరిగినట్టుగానే నటిస్తానని చెప్పి మొత్తం చెరుపుకొని బయటకు వస్తుంది. అది చూసి వరలక్ష్మి సుధా వాళ్ళైతే సంతోషిస్తారు. If you like this video please like, share and subscribe friends.